నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. దళిత గిరిజన రైతులను వారి భూముల్లో సాగు చేయనీయకుండా అడ్డుకుంటున్న అటవీశాఖ అధికారులపై వేమనపల్లి మండలం చామనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద దళిత రైతులు నీల్వాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఫిర్యాదుతో పేర్కొన్నారు. ఇక సోమవారం రాత్రి Neelwai police station sub inspector Shyam Patel కు కంప్లైంట్ చేశారు. అటవీశాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. దళిత రైతుల పక్షాన న్యాయవాది బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుయ్యల ఏమాజీ పోరాటం చేస్తున్నారు. జిల్లా అధికారులు చర్యలు తీసుకోకుంటే రైతుల కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని హెచ్చరించారు. గతంలో భీముని మండలం కేస్లాపూర్, కన్నెపల్లి మండలం కొత్తపల్లి, నెనెల మండలం కర్జీ, జంగాలపేట, వేమనపల్లి మండలం బమ్మెన, బద్దంపల్లి, చామనపల్లి, నాగారం, సూరారం గ్రామాల రైతుల పక్షాన పోరాటం చేసి వారికి అండగా నిలిచారు. కేస్లాపూర్లో రెండు వందల ఎకరాల భూమిని రైతులకు ఇప్పించారు. బెల్లంపల్లి నుండి మంచిర్యాల కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర చేశారు. ప్రస్తుతం చామనపల్లి రైతుల కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారిలో రైతులు బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు మునరాజా సిసోడియా, బీజేపీ జిల్లా అధ్యక్షులు దుర్గ మెల్లయ్య, బానయ్య, లింగయ్య, పర్వతలు మధుకర్, సతీష్, రాజయ్య, మల్లయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూడా అనేక సందర్భాల్లో జిల్లా కలెక్టర్ ఇతర అధికారులకు మరి విన్నవించినా ఎవరు కూడా పట్టించుకోలేదు. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరి వెంటనే స్పందించి అటవీ శాఖ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేము ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, మరి అటవీ శాఖ అధికారుల దౌర్జన్యాలు అరికట్టకపోతే మేము కోర్టుల్ని కూడా ఆశ్రయించి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. లో సాగు చేసుకుంటా ఉన్నారు. మరి గత అనేక సంవత్సరాలు సాగు చేసుకుంటున్న ఆ భూముల్లో డెవలప్ చేసేసి కట్టలు కట్టేసి విద్యుత్ స్తంభాలు పెట్టి బోర్లు వేసి విద్యుత్ మోటార్లు అమర్చి సాగు చేసుకుని వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నారు. మరి వీరికి ఒక్కొక్కరికి ఎకరం రెండెకరాలు చొప్పున ఈ భూములు ఉన్నాయి. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వే చేసి వీళ్ళందరు నిరుపేదలు, ఎస్సీ దళిత బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు పేదలు ఉన్నారని చెప్పేసి సర్వే చేసి అసైన్మెంట్ చేసి వీళ్లకు ఒక్కొక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనల్ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వీరు సాగు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో మరి ఇటీవల ఫారెస్ట్ అధికారులు ఈ భూముల్లోకి వచ్చేసి మా అటవీ శాఖకు సంబంధించినటువంటి భూములు ఇవి కాబట్టి మీరు ఇక్కడ వ్యవసాయం చేయొద్దని చెప్పేసి రైతుల్ని దౌర్జన్యం చేసి రైతుల మీద అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. మరి చామన్పల్లి గ్రామానికి చెందిన తొమ్మిది మంది రైతుల మీద కేసులు బనాయించి జైలుకు పంపించారు. ఆ కేసులు ఇంకా బెల్లంపల్లి కోర్టులో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా రైతులకు అన్ని హక్కులు ఉన్నా, లోన్లు ఇస్తున్నా, ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు వస్తున్నా కూడా అటవీ శాఖ అధికారులు మధ్యలో వచ్చేసి దాడులు చేసి మరి కేసులు బనాయించి మరి రైతుల్ని వేధించడం సరైనటువంటి చర్య కాదు. మేము గతంలో కూడా జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, అటవీ శాఖ అధికారులు అందరికీ కూడా విన్నవించడం జరిగింది. అయినా కూడా ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ని కలిసి మరి వీరి సమస్యను చెప్పాలని చెప్పేసి రావడం జరిగింది. మరి అదేవిధంగా వీరు అధికారులు పట్టించుకోకపోతే న్యాయపరంగా హైకోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి వీళ్లకు ఆర్డర్ తీసుకొచ్చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నుంచి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.